Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లి చాట్. ఎంతో టేస్టీగా, స్పైసీగా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చాలా ఇష్టపడే చాట్ని మనం పల్లీలతో ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక కప్పు పల్లీలని ముందుగానే ఉడికించేసి పెట్టుకోండి. మీరు పల్లీలని నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే మార్నింగ్ నానబెట్టేసి సాయంత్రం అయినా ఉడికించుకోవచ్చు. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించిన పల్లీలలో క్యారెట్ తురుము, అలాగే ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీరు దీంట్లోకి సన్నగా కట్ చేసిన టమాటా కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా ఒక సగం చెంచా, పావు చెంచా సాల్ట్. మీరు పల్లీలలో సాల్ట్ వేసి ఉడికించి ఉంటే ఇందులో కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఒక చెంచా కారం. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. మీరు పల్లీలను ఉడికించేటప్పుడు సాల్ట్ వేసి ఉడికించుకుంటే ఇందులో సాల్ట్ అనేది మనకు తక్కువగా పడుతుంది. లేదు సా ప్లెయిన్గా ఉడికించుకుంటే ఇందులో కొంచెం సాల్ట్ ఎక్కువగా పడుతుంది. చూడండి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనం ఎక్కువ బండి మీద ఇలాంటి చాట్లని తింటూ ఉంటారు కదా పిల్లలైనా, మన ఇంట్లోనే టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. దీంట్లోకి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇది మనకు కొంచెం కారంగా, పుల్లగా, ఎంతో స్పైసీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మనకి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీ ప్రాసెస్ కూడా ఇది. పిల్లలకి సాయంత్రం టైంలో ఏదైనా స్నాక్స్ తినాలి అనిపించుకు అనిపిస్తే అప్పటికప్పుడు ఎక్కువ టైం లేకపోయినా చాలా ఫాస్ట్గా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. స్నాక్స్ని చాలా ఇష్టంగా పిల్లలు ఇలా ప్రిపేర్ చేసుకొని కూడా తినచ్చు. ఈ పల్లి చాట్ మనకి హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు సాయంత్రం టైంలో. మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే నెక్స్ట్ టైం వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు పిల్లలకి అందరికీ నచ్చుతుంది. ఎంతో టేస్టీ టేస్టీ పల్లి చాట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.